ఊట్పల్లి గ్రామంలో స్కూల్ దగ్గర ఉన్న పల్లె ప్రకృతి వనాన్ని తొలగించి దుర్గమ్మ దగ్గర పెట్టాలని ఊట్పల్లి యువకులు అందరూ కోరుకుంటున్నారు. ఆ విధంగా అధికారులు చర్యలు తీసుకొని దుర్గమ్మ వద్ద వద్ద పెట్టాలని కోరుకుంటున్నారు. స్కూల్ దగ్గర ఉన్నందుకు పిల్లలకు తీవ్ర ఇబ్బంది జరుగుతుంది. పాములు అవి ఇవి రావడంతో స్కూల్ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ ఇబ్బంది పడి స్కూల్లో కూడా తోలేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ పల్లె ప్రకృతి వనాన్ని తొలగించాలని కోరుతున్నాం. స్కూల్ పిల్లలకు ఆటలు ఆడుకోవడానికి కూడా ఈ పల్లె ప్రకృతి వనం ఇబ్బందికరంగా ఉంది. పోయిన ప్రభుత్వ ప్రభుత్వం కంటే ముందు స్కూల్ గ్రౌండ్ చాలా పెద్దదిగా ఉండే. అప్పుడు యువకులు ఈ పల్లె ప్రకృతి వనాన్ని ఇక్కడ పెట్టద్దు అని అన్నా కూడా ఈ టీఆర్ఎస్ నాయకులు ఎంత చెప్పినా వినకుండా ఇక్కడనే పెట్టి స్కూల్ పిల్లలకు ఇబ్బందిగా మార్చిరు. అందుకే మేము అధికారులకు చెప్పడం జరిగింది. దానికి వెంటనే చర్య చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. పెట్టాలని ప్రభుత్వ అధికారులను కోరుతున్నాం. ప్రకృతి వనాన్ని వెంటనే తొలగించి ఈ గుడి దగ్గరికి గుడి దగ్గర పెట్టాలని కోరుతూ ఈ మన కలెక్టర్ కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా స్పందించాడు. దాని గురించి.